Welcome back. అసలేంటి డ్రగ్స్? ఇవి తీసుకుంటే ఏమవుతుంది? ఒక్కసారి వాడితే వాటికి ఎందుకు బానిసలైపోతారు? డ్రగ్స్ ఎలా తయారు చేస్తారు? వాటికి ఎక్కడ తయారు చేస్తారు? విదేశాల్లో తయారయ్యే ఖరీదైన డ్రగ్స్ మన హైదరాబాద్ వరకు ఎలా వచ్చాయి? బ్రేవరీ హిల్స్ లో డ్రగ్ డీలర్స్ అమ్మే LSD వంటి కెమికల్ డ్రగ్స్ మన బంజారా హిల్స్ లో హై స్కూల్ స్టూడెంట్స్ కు ఎలా చేరుతున్నాయి? అసలు ఈ నెట్వర్క్ ఎంత విస్తరించింది?
జీవితం కష్టసుఖాల సమ్మేళనం అన్నది చాలామంది చెప్పే మాట. కానీ ఇది అందరికీ వర్తించదు. నిరుపేద మధ్యతరగతి ప్రజలకు భవిష్యత్ అంటే భయం ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం కోసం వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు. కానీ డబ్బుతో వచ్చే ఇబ్బందులేవీ లేని ఒక వర్గం ఉంది. అదే సంపన్న వర్గం. కోట్లకు కోట్లు సంపాదించి సంపదలో తమ పిల్లల్ని ముంచే తల్లిదండ్రులు కోకొల్లలు. పిల్లల మీద ప్రేమ అనుకునే వాళ్ళంతా వాళ్లకు స్వేచ్ఛనిస్తున్నారు. కావలసినంత డబ్బు పర్సుల్లో కుక్కుతున్నారు. ఆడపిల్లలకు కూడా కోరినంత డబ్బిస్తున్నారు. ఇది వాళ్లకు కష్టపడాల్సిన అవసరం లేకుండా చేస్తోంది. దీంతో ఈవినింగ్ బోరు కొట్టినప్పుడు, వీకెండ్లో చికాగ్గా ఉన్నప్పుడు వాళ్ల మనసు ఏదో కోరుకుంటూ ఉంటుంది. ఇది కొందరు డబ్బున్న పిల్లల్లోనే కాదు, బాగా సంపాదించే ఉద్యోగుల్లోనూ, కంపెనీలు పెట్టే బడాబాబుల్లో, ఇలా చాలా మందిలో ఉండే కోరికే అది. దాని పేరే ఎంజాయ్మెంట్.
Don't you wish your girlfriend was a freak like me? Don't you? Don't you?
ఈ వీకెండ్ ఎంజాయ్మెంట్ ఇప్పుడేదో కొత్తగా పుట్టుకొచ్చింది కాదు, తరతరాలుగా ఉన్నదే. తొలినాళ్లలో కాలక్షేపం మత్తు కోసం ద్రాక్షరసాన్ని మగ్గబెట్టి తాగేవారు. అదే కాలక్రమంలో wine, whisky, brandy, rum, gin, vodka ఇలా ఎన్నో రూపాలు సంతరించుకుంది. పొగాకు, గంజాయి వంటి వాటిని పీల్చడం ద్వారా ఆ మత్తును ఆస్వాదించేవారు. ఈ మత్తు పదార్థాలు సేవించినప్పుడు వాటిలో ఉండే రసాయనాలు నేరుగా నాడీ వ్యవస్థ మీద పనిచేస్తాయి. కొంతసేపటి వరకు దానిని మొద్దుబారేలా చేస్తాయి. దీంతో ఏదో లోకంలో తేలిపోతున్నట్లు ఉంటుంది. ఈ నిషా ఒక్కసారి తలకెక్కితే ప్రతిసారీ కోరుకుంటుంది. అలా పొగ, మద్యానికి బానిసలయ్యేవాళ్లు నేడు కోకొల్లలు. పురుషుల్లో కూడా పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్లు ఈ మత్తుల్లో కూడా ఖరీదైన మత్తులు కూడా వేరుగా ఉంటాయి. కాలక్షేపంలో బడాబాబులు ఆ కొత్త మత్తు కోసం వెంపర్లాడినప్పుడు పుట్టుకొచ్చినవే drugs. Heroin, brown sugar, charas, cocaine ఇలా చాలా రకాలున్నాయి. వీటిలో కొన్ని మొక్కల నుంచి తయారు చేస్తారు, మరికొన్ని కెమికల్స్తో తయారు చేస్తారు. చాలా కాలం పాటు ఈ డ్రగ్స్ చాలా మార్గాల్లో భారత్కు చేరి వీకెండ్స్లో ఇక్కడి సంపన్నుల మెదళ్లను చేసేవి. అయితే అన్నింటిలోనూ అభివృద్ధి చెందుతున్న ప్రపంచం డ్రగ్స్లో కూడా అభివృద్ధి చెందింది. ఈ డ్రగ్స్తో పాటు సింథటిక్ డ్రగ్స్ రంగప్రవేశం చేశాయి. అవే ఇప్పుడు దొరికిన LSD, MDMA వంటివి.
ప్రపంచంలో ఆఫ్రికా లాంటి నిరుపేద దేశాల్లో ఈ డ్రగ్స్ బహిరంగంగానే తయారవుతాయి. అవి చాలా మార్గాల్లో ఇక్కడికి చేరుకుంటాయి. వీటిలో ఇన్నాళ్లు హెరైన్, చెరెస్, కొకైన్ వంటివి దొంగదారుల్లో తెచ్చేవారు. కానీ కాలంతో పాటు డ్రగ్స్ కూడా మారిపోయాయి. ఇన్నాళ్లు ఉప్పులా పొడి రూపంలో ఉండే డ్రగ్స్ ఇప్పుడు జస్ట్ ట్యాబ్లెట్లు, చిన్న చిన్న కాగితాల రూపంలోనికి మారిపోయాయి. మనం రోజు వాడే ట్యాబ్లెట్లు, క్యాప్సూళ్ల రూపంలో ఉండే డ్రగ్స్ MDMA. దీని పూర్తి పేరు మిథిలిన్ డయాక్సీ మెథాఫెటమైన్. ఇది ఒక సింథటిక్ డ్రగ్. వందేళ్ల కిందటే దీన్ని తయారు చేసిన కొన్నేళ్ల కిందటే ఇండియాలో విస్తరించింది. 60 నుంచి 120 మిల్లీగ్రాముల డోసు ఉన్న ఈ టాబ్లెట్ ఒక్కసారి గొంతు దిగితే స్వర్గం తలుపులు తెరుచుకున్నట్లే. టాబ్లెట్లో డోసును బట్టి మన బుర్రలో మత్తు ఉంటుంది. కనీసం 4 నుంచి 6 గంటల పాటు ఇది మెదడును పూర్తిగా నిషాలో ముంచేస్తుంది.
ఆ డ్రగ్ని బట్టి దాని ఎఫెక్ట్ ఉంటుంది. అది తీసుకునే విధానం బట్టి కూడా, నోటి ద్వారా తీసుకుంటారా, ఇంజెక్షన్ చేసుకుంటున్నారా, ఇంజెక్షన్ చేసుకుంటే ఇమీడియట్గా దాని ఎఫెక్ట్ ఉంటుంది. అట్లానే ముక్కు ద్వారా స్నాటింగ్ అంటాం, అట్లా గట్టిగా పీలుస్తాం, అట్లా చేస్తే కూడా ఎఫెక్ట్ చాలా క్విక్గా ఉంటుంది. నోటి ద్వారా మింగింది అయితే కొంచెం టైం పడుతుంది, అది కడుపులోంచి అబ్జార్బ్ అయ్యి బ్లడ్లోకి బ్రెయిన్ మీద వెళ్ళేసరికి. సో డ్రగ్ని బట్టి దాని ప్రభావం, దాని బాడీలో ఉండే ఎఫెక్ట్. తీసుకునే వాళ్ళు ఏంటి, బ్రెయిన్ మీద దాని ఎఫెక్ట్ కోసం తీసుకుంటున్నారు. అంటే మనకేదో ఉత్సాహంగా అనిపిస్తుంది, మనకి హ్యాపీగా అనిపిస్తుంది, మైండ్ మారుతుంది అన్న ఉద్దేశంతో తీసుకుంటున్నారు. బట్ అన్నిసార్లు అట్లా కాకపోవచ్చు. ఒకసారి ఉత్సాహంగా అనిపిస్తుంది, ఒకసారి LSD ఉందనుకోండి సడన్గా ఉద్రేకం కూడా వస్తుంది. మనం అనుకున్న ఎఫెక్ట్ కంటే ఆపోజిట్ కూడా రావచ్చు. అది కాసేపు హ్యాపీగా అనిపిస్తుంది, క్షణంలో మారిపోతుంది మూడ్. అంటే చూసే వాళ్ళకి అర్థం కాదు ఎందుకు ఇట్లా అవుతున్నాడు అనేది. బట్ చాలా ఫ్రీక్వెంట్గా మూడ్ మారుతాం, ఎక్కడ లేని ఉద్రేకం వస్తాం, ఎవరో నన్ను ఏదో చేస్తానని చెప్పి అనుమానపడి వాళ్ళని కొట్టబోవటం, ఈ రకంగా వాళ్ళ ప్రవర్తన.
పడితే దాని నుంచి బయటపడడం కష్టం. ఇది క్రమంగా వాడుతూ ఉంటే కొన్ని వారాల్లోనే మెదడులో నరాలన్నీ దెబ్బతింటాయి. క్రమంగా మతి భ్రమించి పిచ్చివాళ్లుగా మారే ప్రమాదం ఉంది. కొందరు మరింత మత్తు కోసం దీన్ని 2-3 డోసులు ఒకేసారి వేసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఈ డ్రగ్ ఏ కొంచెం ఒంట్లోకి ప్రవేశించినా రక్త ప్రసరణ పెరిగి ఒంట్లో వేడి పెరిగిపోతుంది. క్రమంగా బీపీ పెరిగి హార్ట్అటాక్ వచ్చి ప్రాణం పోతుంది. చాలా దేశాలు ఈ డ్రగ్ను నిషేధించాయి. అయినా అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదు. ఈ MDMAతో పాటుగా రఫ్నాల్, ఎపిడ్రిన్ వంటి సింథటిక్ డ్రగ్స్ కూడా మార్కెట్లో గుట్టుగా చలామణి అయిపోతున్నాయి. MDMA లాగానే LSD కూడా ఓ ప్రమాదకరమైన సింథటిక్ డ్రగ్. దీని పూర్తి పేరు లిసర్జిక్ యాసిడ్ డైథిలమైన్. ఇది లిసర్జిక్ యాసిడ్ అనే నిషేధిత పదార్థం నుంచి తయారైంది.
80 ఏళ్ల కిందట స్విట్జర్లాండ్లో ఓ ఫంగస్ నుంచి దీన్ని తయారు చేశారు. నిజానికి ఇది తక్కువ మోతాదులో ఇచ్చి మానసిక వైద్యం చేయడానికి ఉపయోగించేవారు. కానీ తర్వాత దీని దుష్ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయని చాలా దేశాలు దీన్ని నిషేధించాయి. ఇప్పుడున్న అన్ని డ్రగ్స్లో ఇదే యూత్కు హాట్ ఫేవరెట్. ఎందుకంటే దీనికి వాసన ఉండదు, రంగుండదు, చూడ్డానికి నీరులా ఉంటుంది, కాస్తంత వగరుగా ఉంటుంది. ఈ డ్రగ్ ఒక్కసారి ఒంట్లోకి చేరితే ఎక్కడలేని మత్తు ఆవహిస్తుంది. దాంతోపాటు 1000 ఏనుగుల బలం వచ్చినట్లుంటుంది. కళ్ల ముందున్న ప్రపంచం ఒక్కసారిగా మారిపోతూ ముక్కలైపోతుంది. అక్కడి నుంచి అంతా మసక మసగ్గా కనిపి ఒక్కసారి నాలుక మీద పెట్టుకుంటే 10 నుంచి 12 గంటల వరకు ఆ మత్తు వదలదు. అమెరికాలో చాలా ల్యాబొరేటరీల్లో ఈ డ్రగ్ అక్రమంగా తయారవుతోంది. ఈ లిక్విడ్ డ్రగ్ను మొదట్లో క్రిస్టల్స్గా చేసి దాన్ని పొడి చేసి అమ్మేవారు. కానీ తర్వాతి కాలంలో దీన్ని ఈజీగా సరఫరా చేయటానికి అబ్జార్బెంట్ పేపర్లను ఈ లిక్విడ్ డ్రగ్లో ముంచి తీస్తారు. ఆ తర్వాత ఆ కాగితాన్ని ఆరబెడితే అది మామూలుగానే ఉంటుంది. ఈ కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి అమ్ముతారు. ఆ కాగితం ముక్కల మీద కార్టూన్ బొమ్మలు వేస్తారు. ఒక్కో కార్టూన్ బొమ్మ బట్టి దాన్ని డోసేజ్, రేటు గుర్తిస్తారు. విమానాశ్రయాల్లో కూడా దీన్ని గుర్తించడం కష్టం. ఇప్పుడు హైదరాబాద్లో పట్టుబడ్డ కెల్విన్ ముఠా కూడా ఎక్కువ సరఫరా చేసేది ఇలాంటి పేపర్ డ్రగే. వీటిని విదేశాల నుంచి చాలా ఈజీగా తీసుకొస్తారు. అక్కడి నుంచి కంప్యూటర్ విడిభాగాలు ఆర్డర్ చేస్తారు. వాటిని ప్యాక్ చేయటానికి ఈ LSD drug పేపర్లు వాడతారు. వీటికి వాసన ఉండదు కాబట్టి దాన్నెవ్వరూ గుర్తుపట్టలేరు. ఎయిర్పోర్ట్ స్కానింగ్లో కూడా ఇది పేపర్ మాదిరిగానే కనిపిస్తుంది. ఇలా తీసుకొచ్చిన పేపర్లను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి డోసేజ్ను బట్టి అమ్ముతారు. ఒక్కసారి LSD వాడితే వెంటనే దీనికి అలవాటు పడిపోతారు. అందుకే ముందుగా డబ్బున్న పిల్లలకు దీన్ని ఫ్రీగా అలవాటు చేసి ఆపై దీనికి బానిసల్ని చేస్తున్నారు. నిజానికి కెల్విన్ కున్న కస్టమర్లలో ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులే ఎక్కువగా ఉన్నారని తెలుస్తోంది. ఈ డ్రగ్కు అలవాటు పడి అది దొరక్కపోతే ఆ టైంలో వాళ్ళు చావడానికైనా చంపడానికైనా వెనుకాడరు. ఇలాంటి ప్రమాదకరమైన మత్తు పదార్థాల ఉచ్చులో హైదరాబాద్ యువత ఇప్పుడు చిక్కుకుంది.